నమస్కారం. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. దేవాలయ భూముల వినియోగం, దానిపై హైకోర్టు జోక్యం. గొడుగుపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్కి చెందిన ఫార్టీ ఎకరాల ల్యాండ్ని కమర్షియల్ పనులకు, అంటే ఎగ్జిబిషన్కి, గోల్ఫ్ కోర్స్కి ఇవ్వాలన్న గవర్నమెంట్ ఐడియాస్కి హైకోర్టు ప్రస్తుతానికి బ్రేక్ వేసింది. ఫస్ట్ పాయింట్కి వస్తే,
మచిలీపట్నానికి చెందిన బూరగడ్డ సుజయ్ కుమార్ అనొకాయన, ఇంకో ఇద్దరు కూడా కలిసి హైకోర్టులో పిటిషన్లు వేశారు. వేర్వేరుగా వేశారు. వాళ్ల ప్రధాన అభ్యంతరమేంటంటే, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఒక లెటర్ రాశారు ఈ ఏడాది జులై ఇరవై రెండున. ఆ లెటర్లోనే ఈ నలభై ఎకరాల భూమిని, అంటే ముప్పై ఐదు ఎకరాలు ఎగ్జిబిషన్కి, ఐదు ఎకరాలు గోల్ఫ్ కోర్స్కి కేటాయించాలని ప్రతిపాదించారు.
అంటే కలెక్టర్ లెటరే వివాదానికి కారణం.
వాళ్ల తరఫున లాయర్ జేవీ ఫణిదత్ గారు వాదించారు. ముఖ్యంగా నాలుగు పాయింట్స్ ఉన్నాయి. మొదటిది చాలా కీలకం. ఈ ముప్పై ఐదు ఎకరాల భూమి పక్కా వ్యవసాయ భూమి అని చెప్పారు. అంతేకాదు, ఇప్పుడు కూడా అక్కడ పంటలు పండిస్తున్నారని దానికి ఆధారంగా ఫోటోలు కూడా కోర్టుకు చూపించారు. ఇక రెండోది ఎన్వైరన్మెంటల్ కన్సర్న్. ఎగ్జిబిషన్ కోసం భూమిని చదును చేయడానికి మైనింగ్ వేస్ట్, అంటే గ్రావెల్ లాంటిది వాడుతున్నారట. అలా చేస్తే ఆ భూమి సారం పోతుంది, ఇక శాశ్వతంగా వ్యవసాయానికి పనికి రాకుండా పోతుందని వాళ్ల ఆందోళన. మూడో పాయింట్ ప్రాసెస్కి సంబంధించింది. సాధారణంగా ఇలాంటి ప్రభుత్వ, దేవాలయ ఆస్తులు లీజ్కిచ్చేటప్పుడు పబ్లిక్ ఆక్షన్, అంటే వేలం పడతారు. ఇక్కడ అలాంటి వేలం ఏమీ జరగలేదు. ఇది రూల్స్కి విరుద్ధమని వాళ్ల ఆరోపణ. ఇక నాలుగోది ఫైనల్గా లీగల్ అండ్ మోరల్ ఆర్గ్యుమెంట్. దేవాదాయ చట్టాల ప్రకారం దేవుడి భూముల్ని కేవలం మతపరమైన, ఆధ్యాత్మిక కార్యక్రమాలకే వాడాలి.
కానీ ఇలాంటి కమర్షియల్ పనులకు కాదు.
దీనిపై గతంలో హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి.
అంటే పిటిషనర్లు చాలా క్లియర్గా ఉన్నారు. Land nature, environment, process, legality అన్ని యాంగిల్స్ కవర్ చేశారు.
హైకోర్టు రెస్పాన్స్ చాలా అంటే చాలా క్లియర్గా, స్ట్రాంగ్గా ఉంది. జస్టిస్ హరినాథ్ ఇచ్చిన ఇంటరిమ్ ఆర్డర్స్, చేసిన కామెంట్స్ మొత్తం కేస్ డైరెక్షన్నే మార్చేశాయని చెప్పొచ్చు. మొట్టమొదటి అతి ముఖ్యమైన అబ్జర్వేషన్ ఏంటంటే, దేవస్థానం భూముల్ని, అవి ఏ రకమైన భూములైనా సరే, కమర్షియల్ యాక్టివిటీస్కి వాడటానికి ఎట్టి పరిస్థితుల్లోనూ పర్మిషన్ ఇచ్చే ప్రసక్తే లేదు అని కోర్టు కుండ బద్దలు కొట్టినట్లు చెప్పేసింది. ఇది గవర్నమెంట్ ప్రపోజల్కి పెద్ద దెబ్బ. రెండోది అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ గురించి. దేవస్థానం భూముల్ని మతపరమైన పనులకు తప్ప వేరే ఏ అవసరాలకు, ముఖ్యంగా ఇలాంటి కమర్షియల్ పనులకు కేటాయించే అధికారం జిల్లా కలెక్టర్కి లేదు అని తేల్చేసింది. ఇది అఫీషియల్స్ పవర్స్ మీద కోర్టు చేసిన చాలా ఇంపార్టెంట్ కామెంట్. ఇక మూడోది, ఇది కొంచెం ఫిలసాఫికల్గా అనిపించినా చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్. దేవుడి ఆస్తులకు న్యాయస్థానాలే శాశ్వత సంరక్షకులు అని కోర్టు చెప్పింది. టెంపుల్ ఆస్తుల్ని కాపాడటం మా బాధ్యత అని చెప్పడం ద్వారా ఈ ఇష్యూని ఎంత సీరియస్గా తీసుకుంటున్నారో క్లియర్గా చెప్పారు. ఎగ్జిబిషన్ కోసం అనుకున్న థర్టీ ఫైవ్ ఎకరాల విషయంలో ఆ ప్రతిపాదనతో అస్సలు ముందుకు వెళ్లొద్దు అని స్ట్రిక్ట్గా చెప్పేశారు గవర్నమెంట్కి. అలాగే గోల్ఫ్ కోర్స్ కోసం అనుకున్న ఫైవ్ ఎకరాల విషయంలో కూడా గోల్ఫ్ కోర్స్ ఏర్పాటు వైపు ఎలాంటి అడుగులు వెయ్యొద్దు అని ఇంటరిమ్ ఆర్డర్స్ ఇచ్చింది. దేవుడి ఆస్తుల్ని కేవలం ఆధ్యాత్మిక, ధార్మిక, మతపరమైన పనులకే వాడాలి అని గట్టిగా చెప్పారు. ఫైనల్గా ఈ మొత్తం ఇష్యూ మీద మీ పూర్తి వాదనేంటో ఎఫిడవిట్ రూపంలో, అంటే కౌంటర్ ఎఫిడవిట్ ఫైల్ చేయండి అని ప్రభుత్వాన్ని ఆదేశించింది. Exhibition case next hearing October సిక్స్కి, గోల్ఫ్ కోర్స్ కేస్ అక్టోబర్ సిక్స్టీన్త్కి వాయిదా వేసింది. సో స్టోరీ ఇంకా కంటిన్యూ అవుతుంది. గవర్నమెంట్ కౌంటర్ ఫైల్ చేశాక అసలు విచారణ ఉంటుంది. ఇది గొల్లపూడిలోని ఆ ఒక్క టెంపుల్ సమస్యే కాదు. స్టేట్ వైడ్గా ఉన్న వేల ఎకరాల టెంపుల్ ల్యాండ్స్ మేనేజ్మెంట్, యూసేజ్ విషయంలో ఇదొక ల్యాండ్మార్క్ జడ్జ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. చూడండి, ఒకవైపు సిటీస్ పెరుగుతున్నాయి, డెవలప్మెంట్ పేరుతో ల్యాండ్కి డిమాండ్ విపరీతంగా ఉంది. మరోవైపు వందలేళ్ల క్రితం దేవుడికి, మఠాలకు ఇచ్చిన ఈ భూముల్ని వాటి ఒరిజినల్ పర్పస్కి తగ్గట్టు కాపాడాల్సిన లీగల్, మోరల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. గవర్నమెంట్స్కి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి ఇది పెద్ద ఛాలెంజ్. ఈ తీర్పు ఏం చేస్తోందంటే, ఎండోమెంట్ యాక్ట్స్లో ఉన్న రూల్స్ని, లిమిటేషన్స్ని మళ్లీ గట్టిగా గుర్తు చేస్తుంది. ఎవరు పడితే వాళ్ళు, ఏ ఆఫీసర్ పడితే ఆ ఆఫీసర్ టెంపుల్ ల్యాండ్స్ని వేరే పనులకి డైవర్ట్ చేయలేరు అని క్లియర్గా చెప్తోంది. ఫ్యూచర్లో ఇలాంటి ప్రపోజల్స్ చేసే ముందు ఆఫీసర్స్ ఒకటికి రెండుసార్లు ఆలోచించాల్సొస్తుంది. కోర్టు చెప్పినట్టు దేవుడి ఆస్తుల విషయంలో మేమే ఫైనల్ గార్డియన్స్ అన్న ఫీలింగ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. ఇదొక రకంగా జ్యుడిషియల్ యాక్టివిజం కూడా.
గొడుగుపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్కి చెందిన ఫార్టీ ఎకరాల ల్యాండ్ని కమర్షియల్ పనులకు, అంటే ఎగ్జిబిషన్కి, గోల్ఫ్ కోర్స్కి ఇవ్వాలన్న గవర్నమెంట్ ఐడియాస్కి హైకోర్టు ప్రస్తుతానికి బ్రేక్ వేసింది. టెంపుల్ ల్యాండ్స్ని కేవలం మతపరమైన అవసరాలకే వాడాలి, కమర్షియల్గా వాడొద్దు అని తేల్చి చెప్పింది. ఈ ల్యాండ్స్కి కోర్టులే సంరక్షకులు అని, ఈ విషయంలో కలెక్టర్కి అధికారం లేదని కూడా క్లియర్ చేసింది.